Hi friends, welcome to Swetha's recipes. ఈరోజు మన ఛానల్లో ఉల్లి కూర పెసరపప్పు spring onion with moong dal curry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వింటర్ కదా, సీజన్లో ఆకుకూరలు చాలా వస్తుంటాయి. ఎప్పుడు ఇలా ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి.
పచ్చిమిర్చి ఒక పది, ఎండుమిర్చి ఒక నాలుగు, టమాటో రెండు, ఎల్లిపాయలు ఒక పది అలా క్లీన్ చేసి పెట్టుకొని కట్ చేసి ఎల్లిపాయని నార్మల్గా కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్ ఒక రెండు కట్టల్ని చిన్నగా కట్ చేసుకొని కడిగి తీసుకున్నాను నేను. ఉల్లికూర, పెసరపప్పు పెసరపప్పుని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఓన్లీ ఫ్రై కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. అందులో
హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు,
స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి పచ్చిమిర్చి మంచిగా గోలిన తర్వాత అప్పుడు అందులో ఎండుమిర్చి వేసేసుకోవాలి. మనకి ఉల్లి కూర కదా, సో ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చి కూడా కొంచెం వేగాక ఇప్పుడు అందులో వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదా కచ్చాపచ్చాగా, అది వేసేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, సాల్ట్ వేస్తే పచ్చిమిర్చికి పడుతుంది. బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఉల్లికూరని స్ప్రింగ్ ఆనియన్స్ని అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఆకులో వాటర్ ఉంటాయి కదా, వాటర్తో కర్రీ ఉడికిపోతుంది. సో కొద్దిగా ఫ్రై అయ్యాక అందులో మన పెసరపప్పు కూడా నానబెట్టింది ఉంది కదా, ఆ పెస ఒకవేళ నానబెట్టుకోకపోయినా పర్లేదు, పెసరపప్పుని నానబెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతుంది, లేదంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతే. ఇప్పుడు మనం పెసరపప్పుని అందులో వేసేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇలా మంటని స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉల్లి కూరలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వల్ల పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. మళ్ళీ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
అలా వేస్తే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటో ఉంది కదా, టమాటో వేసేసుకొని అలాగే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కర్రీని కలుపుతూ ఉండాలి. టమాటో కూడా మొత్తం మంచిగా స్మాష్ అయిపోయేంత వరకు, వాటర్ అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కర్రీని అలాగే సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉంచుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక లాస్ట్లో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఉల్లి కూర పెసరపప్పు రెడీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మన ఉల్లి కూర పెసరపప్పు రెడీ. ఈ కర్రీ చపాతీ జొన్న రొట్టెతో చాలా బాగుంటుంది. రైస్తో కూడా తినొచ్చు. చూడండి, పెసరపప్పు అనేది మరి మెత్తగా ఉడికిపోకుండా ఇలా ఉంటే పిల్లలకు కూడా నచ్చుతుంది. ఆకుకూరలు హెల్త్కి కూడా చాలా మంచివి. మీరు ఎప్పుడు ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching Swetha's recipes.